Nellore నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయం నందు ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కల్లూరు చిన్న పెంచలయ్య కలెక్టర్కు వినతి పత్రం అందజేస్తూ కండలేరు జలాశయం నందు దాచూరు ఫిషరీస్ బోర్డు ద్వారా అనుమతి పొందిన కండలేరు ప్రాంత యానాదులు సుమారు యాభై వేల మంది చేపల వేట జీవనాధారంగా జీవిస్తున్నారని, కానీ బోర్డు అనుమతి లేని ఇతర జిల్లాలకు చెందిన కొంతమంది వ్యక్తులు చేపల వేట సాగించి యానాదులకు జీవనాధారం లేకుండా చేస్తున్నారని, కండలేరులో చేపల మాఫియాగా ఏర్పడి యానాదుల జీవన విధానంపై గండి కొట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారని, కావున అధికారులు పరిశీలించి చేపల మాఫియాను అరికట్టాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా కండలేని జలాశయ ప్రాంతానికి చెందిన గిరిజనులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టి మల్లికార్జున, సతీష్, రమేష్, చంబేటి ఉషా, I Mallikarjuna తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే ఈరోజు మేమందరం కూడా కలెక్టరేట్లో గౌరవ కలెక్టర్ గారిని కలిసి కండలేరులో ఏదైతే యానాదులను చేపల వేట సాగిస్తున్నటువంటి యానాదులను ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి చేపల మాఫియా మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము గౌరవ కలెక్టర్ గారిని కోరడమని ఈ సందర్భంగా మేము ఒకటి తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే కండలేరు జలాశయం పరిధిలో దాదాపు ఇరవై ఇరవై ఐదు కాలనీల్లో దాదాపు వేలాది మంది గిరిజనులు యానాదులు కండలేరు జలాశయంలో చేపలు పట్టుకుని జీవనం సాగిస్తూ దాచూరు మత్స్యకార సహకార సంఘంలో వీళ్ళందరూ సభ్యులుగా ఉంటూ చేపల వేట చేసుకొని జీవనం సాగిస్తూ ఉన్నారు. అయితే దాచూరుకు చెందినటువంటి ఒక పది మంది చేపల మాఫియా మాఫియాగా తయారై ఇతర జిల్లాల నుంచి ఇతర ప్రాంతాల నుంచి సభ్యత్వం లేనటువంటి వాళ్ళని తీసుకొచ్చి అక్రమంగా అన్యాయంగా చేపల వేట సాగిస్తూ గిరిజనుల యొక్క ఉపాధికి యానాదుల యొక్క ఉపాధికి గండి కొడుతున్నారని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకని మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఏదైతే కండలేరు జలాశయంలో యానాదుల యొక్క పొట్టగొడుతున్నటువంటి చేపల మాఫియా మీద చర్యలు తీసుకోవాలా, అలాగే ఏదైతే ఈ యొక్క చేపల మాఫియాని చేపల మాఫియా మీద కేసులు పెట్టాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఏదైతే ఫిషరీస్ జేడీ గారిని ఆదేశించారో తగు చర్యలు తీసుకోమని మేమైతే అధికారులను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దాదాపు ఇరవై ఐదు కాలనీల్లో వేలాది మంది యానాదులు చేపల వేట జీవనం ఆధారంగా జీవనం చేపల వేట ఆధారంగా జీవనం సాగిస్తూ దాచూరు మత్స్యకార సహకార సంఘంలో సభ్యులుగా ఉన్నారు. మరి సభ్యులుగా లేని వాళ్ళు, ఈ ప్రాంతానికి ఈ జిల్లానికి సంబంధం లేనటువంటి వ్యక్తులు చేపల వేట చేస్తూ ఉంటే అక్రమంగా మరి ఈ జిల్లాలో ఉండేటువంటి అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని చెప్పి మేము సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకని మేము ఒకటే చెప్తా ఉన్నాం, అధికారులారా స్పందించండి. ఏదైతే వెంటనే చేపల మాఫియా మీద చర్యలు తీసుకోవాలి. యానాదుల యొక్క ఉపాధికి గండి కొడుతున్నటువంటి వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.